మనం ఏ భావం చేత మనం నడుచుకుంటామో ఇతరులు కూడా మనతో పాటు అదే భావం చేత నడుచుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే యద్భావం తద్భవతి అని చెప్పారు. నీకు ఏ భావాలు ఉన్నాయో తత్ భవతి, అదే అవుతుంది అని చెప్పారు. ఒక గ్రామంలో ఒక మహారాజు గారు ఉన్నారట. అదే నగరంలో ఒక వైశ్యుడు ఉన్నాడట. ఆ వైశ్యుడు బాగా వ్యాపారాలు మొదలైనవన్నీ కూడా చేసి లక్షల కోట్లు గడించాడట. ఆయన చెట్లన్నీ కూడా పెంచడం, తర్వాత కొన్నింటిని అమ్మటం, కొట్టివేయటం ఇదంతా కూడా చేసేవాడట. ఆయన దగ్గర చందన వృక్షాలు ఉన్నాయంట. చందన వృక్షాలంతా కూడా నరికి పెట్టారట. కొన్ని సుమారు 5-6 వేల చందనం కట్టెలు కూడా ఉన్నాయట. రాజుగారు ఒకసారి చూడ్డానికి వచ్చాడట. చూడ్డానికి వచ్చినప్పుడు రాజుగారు మనసులో అనుకున్నాడట. మనసులో అనుకున్న రాజు కాబట్టి ఆయన ప్రభు శాసనాధికారం ఉంది కాబట్టి ఒక మాట బయటికి అన్నాడట. ఏమనంటే, ఒరే ఏమయ్యా ఓ వ్యాపారం చేసేటటువంటి వైశ్యోత్తమ, నీకు సంతానం లేదు, ఎవరు లేదు, మరి నువ్వు చచ్చిపోయినట్లయితే నీ ఆస్తి అంతా కూడా మా ఖజానాకు వస్తుంది కదా అని ఆయన అనుకున్నాడు. ఆయన అన్నాడట. ఎందుకంటే ఆయన ప్రభువు కాబట్టి అధికారం చేత అన్నాడట. అప్పుడు ఆయన అనుకున్నాడట, ఆయన అన్నాడట, ఏమండి రాజావారు, నా దగ్గర ఎన్నో చందన వృక్షాలు ఉన్నాయి, అవి కొనాలంటే మామూలు వాళ్ళు డబ్బులు పెట్టి కొనలేరు, నువ్వు చస్తే నీ శవాన్ని తగలబెట్టడానికి చందన వృక్షాలన్నీ కూడా దాంట్లో పెడితే నాకెంతో డబ్బు వస్తుందని నేను అనుకున్నాను అని ఆ వ్యాపారి చెప్పాడట. అంటే ఈయన చావును ఆయన కోరాడు, ఆయన చావును ఈయన కోరాడు. యద్భావం తద్భవతి, నువ్వు ఏది అనుకుంటావో ఇతరులు నీ గురించి కూడా అదే అనుకుంటారు. కానీ నేను మాత్రం ఇతరులను తిడతాను, ఇతరులు మాత్రం నన్ను పొగడాలి, ప్రశంసించాలి, కీర్తించాలంటే అది అయ్యే పని కాదు. ఎప్పుడు కూడా మనం మామిడి విత్తనం పెడితేనే తీయటి మామిడి పండు వస్తుంది. మనం వేప విత్తనం పెట్టి తీయటి మామిడి పండు రా అంటే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా మనం కూడా సరి అయినటువంటి భావాల చేత మనం చేసేటటువంటి వ్యవహారం కూడా కొనసాగించాలి. అదేవిధంగా మనకి భగవద్గీత కూడా ఎంతో గొప్పనైనటువంటి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంది. కర్మకు సంబంధించినటువంటిది, జ్ఞానానికి, భక్తికి, ఉపాసనకు, ధ్యానానికి అన్నింటికి సంబంధించినటువంటి విషయాలు భగవద్గీతలో కోకొల్లలుగా భగవానుడు మనకి ఉపదేశం చేశాడు. కర్మ, భక్తి, జ్ఞానం ఈ మూడు కూడా అవసరమే. కాబట్టి ఈ మూడు షట్కాల్లో మూడింటిని ప్రబోధించాడు. అయితే ఎప్పుడు కూడా మనిషి ఏం చేయాలంటే కర్మ చేస్తూ ఉండాలి. కర్మ అంటే పని, ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. ఏ పని చేయాలి అంటే ఆధ్యాత్మికంగా ఉన్నతిని పొందాలి అంటే మనం చేసేటటువంటి పనులను ఏ విధంగా చేయాలంటే ఆధ్యాత్మిక శాస్త్రంలో కర్మ ఏ విధంగా చెయ్యమని చెప్పిందో అట్లాగా కర్మ చేస్తే మనం ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాం. అట్లా కాకుండా చేస్తే మనం చేసిన కర్మ మనల్ని బంధించేస్తుంది. భగవద్గీతలో పరమాత్మ కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పాడు. కర్మ చేయండి, ఫలం యందు మీకు అధికారం లేదు. అంటే నేను ఇంత కర్మ చేశాను కదా, నాకు ఇంత ఫలం రావాలని నువ్వు ఆశించకు. నీకు కర్మ చేయటం యందు నీకు అధికారం ఉంది కానీ ఫలం యందు నీకు లేదు, ఫలప్రదాతను నేను అని చెప్పాడు. ఈ సూత్రం ఎప్పుడు బుద్ధిలో పెట్టుకోవాలి, ఆచరించాలి. అట్లా కర్మలు చేసుకుంటూ పోతే మనిషికి శాంతి కలుగుతుంది, అశాంతి పాలు కాకుండా ఉంటాడు. అదేవిధంగా మరి మనకి కర్మ గురించి చూసినట్లయితే మేము కూడా ఏదో మా ఇంట్లో ఉండేటటువంటి భార్యను కానీ కుమారులను కుమార్తెలను పోషించేందుకు అష్ట కష్టాలు పడుతూ ఉంటాం. వానలు ఎండలు అంత రకరకాలైనటువంటి కష్టాలు నష్టాలు పడుతూ మేము ఈ విధంగా కర్మలు చేస్తూ వచ్చినటువంటి డబ్బుతో కుటుంబ పోషణ చేసుకుంటూ ఉంటాం కదండి. కొంతమంది సాధు మహాత్ములు కానీ లేకుంటే వాళ్ళు కూడా ఈ విధంగా కర్మలు చేస్తూ ఉంటారు కదా. మేము ఇల్లు కడతాం, మీరు ఆశ్రమాలు కడతారు. మేము మా ఇంటి గోడలకు నీళ్ళు కొట్టుకుంటాం, మీరు ఆశ్రమంలో కట్టిన గోడలకు నీళ్ళు కొడుతూ ఉంటారు కదా. ఏంటి పెద్ద తేడా, మేము కర్మ చేస్తున్నాం, మీరు కర్మ చేస్తున్నారు కదా అని కొందరు అనుకోవచ్చు. కానీ ఇద్దరు చేసేటటువంటి కర్మల్లో వ్యత్యాసం ఉంటుంది. భగవద్గీత మనకి పరమాత్మ ఏం చెప్తాడంటే, నాయన సక్తాహ కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్ తథా సక్తః చికీర్షిర్ లోక సంగ్రహం అని చెప్తారు. ఇక్కడ తేడా ఉంది. ఇద్దరు చేసేది కర్మే, కానీ వీళ్ళు చేసే కర్మకి వాళ్ళు చేసే కర్మకి తేడా ఎలాగుంది ఏమిటంటే, సక్తాహ కర్మని అవిద్వాంసః. అవిద్వాంసః అంటే విద్వాంసుడు కానివాడు, జ్ఞానము లేని వ్యక్తి, కర్మ ఏ విధంగా చేయాలో తెలియని వ్యక్తి. సక్తాహ కర్మని అవిద్వాంసః యథా కుర్వంతి భారత, ఎంతో ఆసక్తి చేత మొత్తం తన శ్రమని అంతా కూడా సమయాన్ని కేటాయించి ఏ విధంగా అయితే కర్మలు చేస్తూ ఉంటాడో అదే రకంగా అంతే పరిశ్రమ చేస్తూ మహాత్ములు, యోగి పుంగవులు, యోగీశ్వరులు, మునీశ్వరులు కూడా కర్మలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ తేడా అందరూ కాస్త గట్టిగా చెప్పండి. జయ జయ శంకర హర హర శంకర,
జయ జయ శంకర హర హర శంకర,
జయ జయ శంకర శివ శివ శంకర,
జయ శంకర శివ శివ శంకర,
జయ జయ శంకర పురహర శంకర,
జయ జయ శంకర పురహర శంకర,
జయ జయ శంకర మదహర శంకర,
జయ జయ శంకర హర హర శంకర,
జయ జయ శంకర భయాభయంకర,
జయ శంకర భయాభయంకర,
జయ జయ శంకర తాండవ శంకర,
జయ జయ శంకర తాండవ శంకర,
జయ జయ శంకర కైలాస శంకర,
జయ శంకర కైలాస శంకర,
జయ జయ శంకర కాలడి శంకర,
జయ జయ శంకర కాలవి శంకర,
జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.
జయ శంకర కాలవి శంకర, జయ శంకర హర హర శంకర, జయ శంకర హర హర శంకర,
శంకర భగవానికి.
ఉత్తరానో విష్ణుతేజ పుణ్యో దుస్వప్ననాశన.
రక్షణ సంతో జీవన పర్యవస్థితః.
ఓం నమో నారాయణాయ స్వాహా.
అనంతరూపోనంత శ్రీజితమన్యుర్భయాపహ.
చతురస్రో గభీరాత్మ విదిశో వ్యాధిశో దిశ.
ఓం నమో నారాయణాయ స్వాహా.
అనాదే భోభువో లక్ష్మి సుధిరో రుచిరాంగన.
జననో జన జన్మాది భీమో భీమ పరాక్రమ.
ఓం నమో నారాయణాయ స్వాహా.
ఆధార నిలయో దాత పుష్పయాస ప్రజాకరః.
ఊర్ధగా సప్తకాచార ప్రాణదా ప్రణవపన.
ఓం నమో నారాయణాయ
ఇంద్రియే ప్రతిష్టతే. శతం హేమంతాన్ శతం వసంతాన్ శతం దీర్ఘమాయుః. తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సర్వవిద్య.